రాష్ట్ర సచివాలయంలో సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్తో సినీ నిర్మాతలు భేటీ అయ్యి సినీ రంగ సమస్యలు, సినీ కార్మికుల ఆందోళనపై మంత్రి దుర్గేష్కు నిర్మాతలు వినతిపత్రం అందించారు. సినీ కార్మికుల ఆందోళన నేపథ్యంలో సినీ కార్మికులు, సినీ నిర్మాతలు ఇరువురు చెప్పే విషయాలను విని తదుపరి సమస్యలను సీఎం, డిప్యూటీ సీఎంల దృష్టికి సంబంధిత అంశాలను తీసుకెళ్లి చర్చిస్తామని మంత్రి దుర్గేష్ అన్నారు. ఏపీలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, మౌలిక సదుపాయాలు ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. ఏపీలో ఎవరైనా స్టూడియోలు, రీ రికార్డింగ్ థియేటర్లు, డబ్బింగ్ థియేటర్లు నిర్మించాలని ముందుకు వస్తే ప్రభుత్వం తరపున సహకారాన్ని అందిస్తామని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు.
BHARATHA VANITHA TV.